బంధువుల్లో ఎవరైనా పేదవాళ్ళు ఉన్నారనుకోండి, వాళ్ళు వచ్చినప్పుడు మన ఫార్చునర్ ఎవరు వేసుకెళ్ళారు, స్కోడా ఎవరు వేసుకెళ్ళారు, వాళ్ళ ముందు గొప్ప కారు కాదండి స్కోడా, దాని పేరు చెప్పాలి అక్కడ. అంటే ఫార్చునర్, ఎందుకంటే మన బంధువు వాడు మన మేనమామ కొడుకు, వాడు పాపం లేనివాడు అయ్యాడు, లేదా ఆస్తి పాడైపోయింది, వాడు ముందు ఇవన్నీ చిట్ట. అప్పుడు వాడు ఏడుస్తూ కూర్చోవాలి, మా బావకి ఇవన్నీ ఉన్నాయి నాకు లేవని. నువ్వు నిజంగా మేనత్త కొడుకువేనా? వాడు ముందు ఇవన్నీ ప్రస్తావించచ్చా? వాడికి లేవు కదా. ఎంత అమానుషంగా ప్రవర్తిస్తూ ఉండం మనం, మన గొప్పలన్నీ ప్రదర్శిస్తాం వాళ్ళ ముందు, వాడికి లేదని తెలుసుండి. పడుకోగానే నిద్ర పట్టనప్పుడు, తిన్నది గంటకైనా అరగనప్పుడు వాడి జీవితం దేనికి? ఏ సుఖాలు ఏ భోగాలు ఏమీ లేకపోయినా రెండు ఉన్నవాళ్ళు అదృష్టవంతులు. తిన్నది ఓ గంటలోగా అరగాలి, పడుకోగానే నిద్ర పట్టాలి, ఇంక ఏ జ్ఞానం అక్కర్లా. ఈ రెండు ఉంటే వాడు మహాపురుషుడి కింద లెక్క. ఈ రెండే మనలో చాలామందికి ఉండవు. అంచేత శారీరక సౌందర్యాలు, డబ్బులు, ప్రసిద్ధిగాంచడాలు, కీర్తి, వీటి గురించి ఎంత తాపత్రయపడినా దక్కుతుంది, దక్కవలసింది ఏదో దక్కుతుంది.
కర్మ అనగానే పూర్వజన్మ కర్మ అనొద్దండి, చాలా తప్పుడు అప్లయింగ్ చేస్తున్నారు అన్వయం. కర్మ సిద్ధాంతాన్ని, హిందూయిజాన్ని తప్పుడు అన్వయం చేస్తున్నారు. కర్మ అనగానే ప్రజెంట్ ప్రజెంట్ ప్రజెంట్, ఇప్పుడు నువ్వు చేస్తున్న పని. పూర్వజన్మ కర్మ మనం చూసామా, మనం చేసామా, మనకు తెలుసా? ఎలా ఊహిస్తావు? మనం రోడ్డు మీద తప్పు డ్రైవింగ్ చేశాం, లెఫ్ట్లో వెళ్ళాల్సిన వాళ్ళం రైట్లో వెళ్ళాం, ఎవడో వచ్చి గుద్దేశాడు. గుద్దన పూర్వజన్మ కర్మ, నేను శుక్రవారం పొద్దు శనివారం పొద్దున్న బయలుదేరాను, దుర్ముహూర్తం. నువ్వు ఎప్పుడు బయలుదేరినా సరిగ్గా డ్రైవింగ్ చేస్తుంటే బాగానే ఉండేది. దానికి దుర్ముహూర్తం దేనికి పని లేక? అంటే వీడి నేరం వీడు ఒప్పుకోవడం ఇష్టం లేక పంచాంగం మీద నవగ్రహాల మీద గెంటేస్తాడు ఈ పెద్ద మనిషి. ఇప్పుడు మరి అలా అయితే యాక్సిడెంట్ నీకు జరగడం ఏంటి, నవగ్రహాలకి జరగాలి కదా. మన జ్యోతిష్ శాస్త్రం మొత్తం ఖగోళ శాస్త్రం. వ్యక్తులకి జాతకాలు చెప్పడం తప్పు, అవి జరగవు, తొంభై శాతం జరగవు. ఏవో పదింటిలో ఒకటి జరుగుతుంది, అది అనుకోకుండా ఎవడు చెప్పినా జరుగుతుంది.
మనకు ఎవరైనా అవసరం లేని వస్తువుని ఇస్తే మనం తీసుకెళ్ళి అవసరమైన వాళ్ళకి ఇచ్చేయాలి. ఆ వారిచ్చింది మనం ఇవ్వడం ఏంటి, మనం కొని ఇవ్వాలి, అక్కర్లేదండి, మీకు అక్కర్లేదు కదా వస్తువు అది. మీ ఇంట్లోనే చాలా పనికి మాలిన వస్తువులు ఉంటామా, పనికిరానివి తీసేయండి, అవసరమైన వాళ్ళకి ఇచ్చేయండి. అందుకని ఏదో ఒక బిందె ఒకటి ఉంటే ఆ బిందె బిందె మా అత్తగారి బిందె మా తాతగారి బిందె ఏం చేసుకుంటావు, నెత్తినట్టు కొట్టుకుంటావు. అది అవసరమైన వాళ్ళకి పరగ. ఎంతోమంది గుడిసెలు డేరాల్లో బతుకుతున్నారంటే బిందె కాదమ్మా, చెంబు కూడా లేదు వాళ్ళకి. ఆ పాత బిందె ఇచ్చేస్తే సంతోషించుకుంటారే. ఆ జ్ఞానం మనకు ఉండదు. ఓ ఇంటి నిండా పెట్టుకుంటాం, ఇవన్నీ ఇలాగే ఉంటాయి, మన ఇడిచి పారేస్తారు ఎప్పుడో రేపు పొద్దున ఊపిరాగానే. బిందె అక్కడే ఉంది, మనం వెళ్ళిపోయింది. ఇంట్లో వస్తువులు వదిలించుకోవాలి, బంధాలు వదిలించుకోవాలి. మనస్సు ప్రశాంతంగా ఉండాలంటే ఇది ఒక మార్గం. నచ్చచ్చు నచ్చకపోవచ్చు వేరే విషయం, కానీ ఇది సత్యం.